Hello friends, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ సంగీత కలెక్షన్స్ అండి షాప్ నేము. అండ్ ఈ షాప్ మనకు వచ్చేసరికి సిటీ మార్కెట్లో ఉంటుంది. Shop number 144. And phone number ఇస్తా, ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతుంది. కంప్లీట్గా మీకు వచ్చేసరికి ఏంటంటే చక్కగా ఒకసారి కావాలి అన్నా మీకు కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది. వీడియోలో చెప్పేవన్నీ చక్కగా మీకు రీటైల్ ప్రైజెస్ అండ్ సింగిల్ ఇచ్చే ప్రైజెస్. ఎవరికైనా సెట్ వైజ్ కావాలంటే ఇంకా ప్రైస్ తగ్గిస్తారండి, గమనించండి. ఇక్కడ మనకి టాప్స్ అండ్ మనకి వచ్చేసరికి లెగిన్లు, అలానే మనకి అన్ని రకాల శారీస్ కలెక్షన్, ముఖ్యంగా అయితే శారీస్ కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మనకి కొత్తగా అయితే షాప్ ఓపెన్ చేశారనమాట. అండ్ ఇవి వచ్చేసరికి మనకి ఈరోజు ఆల్మోస్ట్ కాటను పట్టు శారీస్ ఉంటాయండి. విత్ బ్లౌజు, వితౌట్ బ్లౌజ్ కూడా ఉన్నాయి. వితౌట్ బ్లౌజ్ నేనైతే షేర్ చేస్తాను. వితౌట్ బ్లౌజ్ అని నేను మెన్షన్ చేస్తాను. ఇప్పుడైతే విత్ బ్లౌజ్ 380 రూపీస్ పడుతుంది. ప్యూర్ కాటన్ వస్తుంది. మీకు నచ్చిన కలర్స్ నేను పెడుతూ ఉంటానండి. లక్స్ గ్రీన్, అలానే బ్రిక్ ఆరెంజ్, బ్లూ కలరు, ఇలా మనకి వచ్చేసరికి కలర్స్ అయితే క్వాలిటీ మాత్రం బాగుంటుంది. మీకు ఏంటంటే సింగిల్ కూడా తీసుకోవచ్చండి చక్కగా ఇదే ప్రైస్కి. కొరియర్ చార్జెస్ కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్గా ఉంటే సారీ విత్ బ్లౌజ్ అండి. వన్ ఆఫ్ the sorry అనేది మీకు ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. బ్లౌజ్ ఉంటుంది. వితౌట్ బ్లౌజ్తో కొన్ని సారీస్ నేను చూపిస్తాను, అవి కూడా మీకు క్వాలిటీ సారీస్. ఇప్పుడు మీకు వితౌట్ బ్లౌజ్ అని చెప్పేసి కొంచెము అంటే క్వాలిటీ తక్కువ ఉండే సారీస్ కాకుండా వితౌట్ బ్లౌజ్లో కూడా మీకు క్వాలిటీ ఉంటుంది. సంగీత కలెక్షన్స్ అండి. మీకు వచ్చరికి all over India courier option facility ఉంటుంది. ఇంకా ప్రైస్ అనేది ఏం మారదండి, ఇదే ప్రైస్ అనమాట. అండ్ మీకు ఏంటంటే ఇంకా హోల్సేల్గా ఎవరైనా మంచిగా బిల్ చేస్తే మాత్రం ప్రైస్ తగ్గిస్తారు, అదైతే గమనించండి. సో ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకండి. అలానే కొత్తగా షాప్ ఓపెన్ చేశారు కాబట్టి కొద్దిగా సపోర్ట్ అయితే ఇవ్వండి. అండ్ మనకు వచ్చేసరికి కంప్లీట్ జెన్యూన్ అనమాట. సో కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. అండ్ ఇవన్నీ కూడా మీకు 380 రూపీసేనండి. సో కలర్స్ మాత్రం ఇదిగోండి, డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే ఇవి కూడా మీకు వచ్చేసరికి మంచి ప్యూర్ హెవీ హెవీ కాటన్ అనమాట. అండ్ ఇవన్నీ కూడా ప్రైస్ వచ్చేసరికి మనకి కేవలం కేవలం 360 రూపాయలు. అంటే ఇవి మనకి వితౌట్ బ్లౌజ్లు. అయితే మీరు గమనించారో లేదో మీకు వచ్చేసరికి ఏంటంటే క్వాలిటీ మాత్రం చాలా హెవీగా కనబడుతుంది. ఇదైతే మాత్రం గమనించండి, క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. మనకేంటంటే కొంచెం పలచగా ఉండే కాటను, అలానే కొంచెం నీళ్ళల్లో పడగానే రంగు వదిలిపోయేటట్టుగా అలా కాకుండా మీకు క్వాలిటీతో మీరు మంచి శారీస్ కొనుక్కున్నట్టు అవుతుంది అనమాట. జస్ట్ 360 రూపీస్ మాత్రమే. అండ్ కింద పైతానీ బార్డర్ వచ్చేసి ఇవన్నీ కూడా మనకి షోరూంలోకి వెళ్ళామనుకోండి 500, 600 అలా ప్రైస్ ఉంటాయి అనమాట. అంత హెవీ క్వాలిటీ, కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి 360 రూపాయలు మాత్రమే. కేవలం 360 అండి. సో వీడియోని అయితే ఎవ్వరూ స్కిప్ చేయకుండా అయితే వాచ్ చేయండి. అండ్ గుంటూరు సిటీ మార్కెట్లో మీకు షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసరికి మీకు 144. అండ్ మనకి ఆల్మోస్ట్ చివరి వరకు వెళ్ళిపోయామనుకోండి, అంటే తెలుగులో ఎటువైపు అయితే సిటీ మార్కెట్ అని ఉంటుందో అటువైపు నుంచి మీరు చివరి వరకు వచ్చేస్తే మీకు వచ్చేసరికి రైట్ సైడు కిందే షాప్ ఉంటుంది అనమాట. కానీ చివరి వరకు రావాలి, గమనించండి. సో ఇవన్నీ కూడా మనకు వచ్చేసరికి గ్రే కలర్ మీద, మనకి యాష్ కలర్ మీద, మనకి పైతానీ బార్డర్తో కలంకారీ డిజైన్స్ అనమాట. సో చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి. నెక్స్ట్ ప్యాటర్న్లోకి అయితే వచ్చేసాం. అవి మాత్రం మీకు వితౌట్ బ్లౌజు. ఇవి కూడా మనకి వచ్చేసరికి patola design borders and sari అంతా చిన్న చిన్న స్టార్ డిజైన్ లాగా ఉంటుంది. క్వాలిటీ మాత్రం చాలా హెవీ ఉంటుందండి. 590 రూపాయలు, కానీ చాలా హెవీ కాటన్ అండి. మీరు అనుకోవచ్చు ఒకవేళ అంటే మనం రెగ్యులర్గా మనం పెట్టే వీడియోస్తో కంపేర్ చేస్తే సిస్టర్ ఏమైనా ప్రైజెస్ ఎక్కువ అని అలా అనుకోవచ్చు అండి. కానీ శారీస్ మాత్రం అలా ఉండవండి, చాలా క్వాలిటీగా. నేనైతే ఫైన్ మెటీరియల్ అని చెప్పేసి వెళ్ళి చూడగానే ఖచ్చితంగా అనుకున్నాను. రియల్లీ నైస్ ప్రైస్ అండి. అంటే కాటన్ శారీస్ మనం రెగ్యులర్గా పెట్టే కలెక్షన్ మాత్రం పెట్టలేదు, గమనించండి. సో వీటిలో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సంపంగి పింక్, అలానే మనకి వచ్చేసరికి స్కై బ్లూ కలరు, అలానే మనకి వచ్చేసరికి చీకు కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ ఎల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇవి కూడా మనకి కాటన్ శారీసేనండి. మలై cotton, mulmul cotton, hand works. ఇవి వచ్చేసరికి మనకి హ్యాండ్ వర్క్స్ అనమాట. జస్ట్ మనకి వచ్చేసరికి 600 రూపీస్ మాత్రమే. హెవీ అండి. నేను ఏం షేర్ చేసినా మీరు గమనించాల్సింది ఏంటంటే హెవీ ఫ్యాబ్రిక్ షేర్ చేస్తున్నా, రంగు వదలకుండా, మీకు ఇస్త్రీ కూడా అవసరం లేదు. ఇంకా వాటర్లో పడే కొద్దీ మీకు ఎలా అయిపోతుందంటే సారీ అనేది మెత్తగా చాలా కంఫర్టబుల్గా మీరైతే ఫీల్ అవుతారనమాట. ఫ్యాబ్రిక్ అలా ఉంటుంది. సో అందుకనే చెప్పేది ఎవరైతే వీడియోని స్కిప్ చేయొద్దు అని చెప్పేసి. Really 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 nice. వీటిలో కూడా మీకు వస్తే చూడండి ఎన్ని రకాల designs, orange, tomato red, green colour, yellow colour, అలానే మనకు వచ్చరికి మెహందీ గ్రీన్ ఉంది, చిలకపచ్చ ఉంది. ఫుల్ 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 మనకు వచ్చరికి హెవీ వర్క్స్ అనమాట. ఇవన్నీ అన్నీ కూడా మనకి కంప్లీట్ హెవీ వర్క్స్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇలా థ్రెడ్ వీవింగ్స్, సెల్ఫ్ కలర్లోనే థ్రెడ్ వీవింగ్స్ అనమాట. సో నెక్స్ట్ వచ్చరికి మనకి షుబూరి కాటను, మనకి టై అండ్ డై కిందంతా కూడా మనకి బాందిని డిజైన్ అనమాట. రియల్లీ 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 నైస్ అండి. ఇది కూడా వెరీ నైస్. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 550 రూపీస్ మాత్రమే. సో ఎంఆర్పి చూడండి, మనం ఇస్తున్న ప్రైస్ గమనించండి. చాలా అంటే చాలా బాగుందండి. శారీస్ వచ్చేసరికి క్వాలిటీ కూడా చాలా హెవీ ఉన్నాయి. ఫస్ట్ క్వాలిటీ ఆఫ్ మీరు శారీస్ అంటే కొనుక్కోవాలి అంటే మాత్రం మన వీడియో తప్పకుండా మిస్ కాకుండా చూడాల్సిందే. ఎందుకంటే మనం రెగ్యులర్గా షేర్ చేసే లాంటి కలెక్షన్ కాకుండా మనం డిఫరెంట్ కలెక్షన్ ఈరోజు వీడియోలో మనం చూపిస్తున్నాం కాబట్టి కొంచెము వీడియోని ఇంకోటి ఏంటంటే ఖచ్చితంగా పర్చేజ్ అనేది సెకండరీ అండి. లైక్ యాడ్ చేయండి, లైక్ మాత్రం యాడ్ చేయండి. ఎందుకంటే మనము కొత్తగా స్టార్ట్ చేసిన షాప్ నుంచి మనం వీడియో షేర్ చేస్తున్నాం కాబట్టి ఒక లైక్ ఇచ్చామనుకోండి కొంచెం బూస్టప్గా ఉంటుంది. సో అదైతే గమనించండి. Really nice collection. ఇవన్నీ కూడా మనకి బాందని డిజైన్సే, జస్ట్ 550 రూపీస్ మాత్రమేనండి. Really really nice. వీటిలో మనకి blue colour, yellow colour, Lux green, red, అలా మనకి చాలా కలర్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. అండ్ క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ అండ్ మెటీరియల్ కానీ రియల్లీ చాలా హైగా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి పట్టు శారీస్ అండి. మనకు వచ్చేసరికి హెవీ, మనకు వచ్చేసరికి పట్టు శారీస్ అనమాట. చూస్తున్నారు కదా, మనకి బోర్డర్ ఎంత గ్లేజింగ్తో ఉందో, 1000 రూపీస్ పడుతుందండి. అండ్ శారీ మాత్రం రియల్లీ బయటతో కంపేర్ చేస్తే ఏదైనా ఇవి మాత్రం రియల్లీ హెవీ అండి. కేవలం కేవలం 1000 రూపీస్ మాత్రమే. డిజైన్స్ బాగున్నాయి, కలర్స్ బాగున్నాయి, అలానే మనకి వచ్చేసరికి మెటీరియల్ కూడా రియల్లీ హై అనమాట.
క్వాలిటీ కూడా చాలా హెవీ ఉంది. అండ్ మనకు వచ్చేసరికి డైలీ వేర్ శారీస్ కూడా ఉన్నాయి, నేనైతే షేర్ చేయలేదు. ప్రజెంట్ అయితే కొంచెం అంటే కాటన్ విత్ మనకు వచ్చేసరికి ఫ్యాన్సీ శారీసే షేర్ చేశాను అనమాట. చూస్తున్నారు కదా, 1000 రూపీస్. పళ్ళు, బ్లౌజు అంతా కూడా సూపర్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే తప్పకుండా మిస్ కాకుండా కాంటాక్ట్ అవ్వండి. లేదంటే వన్స్ గుంటూరులో వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా అయితే మాత్రం షాప్ని విజిట్ చేయండి. షాప్ని విజిట్ చేస్తే అసలు మనం చెప్పినట్టు అంటే ఇస్తున్నారా లేదా, అసలు షాప్ ఏంటనేది మీకు ఐడియా వస్తుందన్నమాట. సో కానీ కంప్లీట్గా ఏదైనా మనకు వచ్చేసరికి ఏంటంటే అంటే జెన్యూన్గా ఉంటారు, న్యూగా ఓపెన్ చేశారు. ఇవన్నీ కూడా బార్డర్ ప్యాటర్న్స్. అండ్ మనకి వచ్చేసరికి బ్లూ, అలానే మనకి గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి zari borders, Paithani borders, really nice అనమాట. చాలా బాగుంది. చిలక పచ్చ, అలానే మనకి వచ్చేసరికి టిష్యూ చూడండి, చూసారు కదా, గోల్డెన్ కలర్కి మనకి బ్లూ కలర్ కాంబినేషను సూపర్ అండి. ఇవన్నీ కూడా మీకు కేవలం ప్రైస్ వచ్చేసరికి 1000 రూపీస్ మాత్రమే. కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి మనకి 1000 రూపీస్ మాత్రమేనండి. సంగీత కలెక్షన్స్, Guntur city market. And మనకి సిటీ మార్కెట్లో తెలుగులో ఎటువైపు అయితే లెటర్స్ సిటీ మార్కెట్ అని ఉంటుందో అటువైపు నుంచి మీరు లోపలికి వస్తే ఆల్మోస్ట్ చివరి వరకు వెళ్ళిపోతే రైట్ సైడ్ మీకు కిందే షాప్ ఉంటుందన్నమాట. అండ్ మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అంతా కూడా డోలాలో మనకి గ్యాప్ బార్డర్తో మనకి లోటస్ డిజైన్ అనమాట. 500 రూపీస్ అయితే పడుతుంది. అండ్ మనకి అంటే చిలక పచ్చ ఆరెంజ్ కలర్ అండి. కలర్ కూడా చాలా బాగుంది కాంబినేషను. జస్ట్ 500 రూపీస్ మాత్రమే. అలానే మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో కలర్కి బచ్చల పండు పింక్ అండి. సో ఇది కూడా వెరీ వెరీ నైస్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఆరెంజ్ విత్ మనకి చిలకపచ్చ కలరు. కలర్స్ చార్ట్ బాగుంది. అలానే మెటీరియల్ కూడా స్మూత్గా ఉందండి, లేసినట్టుగా బిగుతుగా కాకుండా స్మూత్గా ఉన్నాయన్నమాట. అలానే కలంకారీ డిజైన్స్ కూడా మీరు కనుక గమనిస్తే అంటే మనకి ఒక్కొక్క ప్యాటర్న్ ఒక్కొక్క డిజైన్ అనమాట. ఇప్పుడు ఎల్లో రెడ్ మీద డిజైన్ వేరుంది, అలానే మనకి ఆరెంజ్ గ్రీన్ మీద అలా డిజైన్స్ అయితే చేంజ్ అయిపోయినాయి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 500 రూపీస్ మాత్రమేనండి. అండ్ సింగిల్ శారీ తీసుకోవచ్చు. ఎవరికైనా కొంచెము ఒక 5 చీరలు 10 చీరలు అలా తీసుకునే కొద్ది ప్రైస్ కూడా తగ్గిస్తారు. 144 అండి షాప్ నెంబర్ వచ్చేసరికి. మనకి సిటీ మార్కెట్లో షాప్ ఉంటుంది. షాప్ నేమ్ వచ్చేసరికి సంగీత కలెక్షన్స్. ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాను. చక్కగా ఫోన్ నెంబర్ కూడా మీకు వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండ్ వరకు మీకు స్క్రోల్ అవుతూ కనబడుతూ ఉంటుంది, గమనించండి. సో అలానే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా వీడియోస్ కావాలి అన్నా, ఇంకా మీరు ఏదైనా వీడియోస్ మన నుంచి ఇలాంటి ప్యాటర్న్ పెట్టమని నాకు కామెంట్స్లో పెట్టినా నేనైతే తప్పకుండా షేర్ చేస్తాను.